వైద్య సాంకేతిక రంగంలో వస్తున్న విప్లవాత్మక మార్పులతో పాటు మోకాళ్ల కీళ్ళ మార్పిడి శస్త్రచికిత్స కోసం విశాఖ నగరంలో తొలిసారిగా వెలిస్ రోబోటిక్ సొల్యూషన్ విధానాన్ని ప్రవేశపెడుతున్నట్లు ప్రముఖ ఆర్థో వైద్యులు డాక్టర్ రవిచంద్ర తెలిపారు. ఆదివారం విశాఖలోని తన క్లినిక్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అత్యాధునిక రోబోటిక్ విధానం ద్వారా కనిష్ట మృదు కణజాల విచ్ఛేదనంతో శస్త్రచికిత్స చేయవచ్చునని, దీంతో తక్కువ నొప్పి, త్వరగా రోగి కోలుకుంటున్నారన్నారు. ఈ విధానం ద్వారా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి కూడా ఎంతో ఉపశమనం కలుగుతోందన్నారు. ఇప్పటికే ఈ విధానంతో హెల్త్ సిటీలో అపోలో ఆసుపత్రిలో తొలిసారిగా శస్త్రచికిత్సను విజయవంతంగా అమలు చేశామన్నారు. ఈ నూతన విధానాన్ని ప్రజలంతా అవగాహన చేసుకుని సద్వినియోగం చేసుకోవాలని వైద్యుడు రవిచంద్ర కోరారు.
చేస్తూ ఉంటానండి. మేము మార్చ్ ఇరవయో తారీఖున వెలిస్ రోబోటిక్ సిస్టమ్ అనే ఒక కొత్త పరిజ్ఞానాన్ని విశాఖపట్నంలో ఫస్ట్ టైం స్టార్ట్ చేసామండి. ఇది నీ జాయింట్ రీప్లేస్మెంట్స్ అంటే మోకాల్ మోకాలు ఎముక మార్పిడి శస్త్రచికిత్స కోసం ఉపయోగపడేది. ఇది భారతదేశంలో ఇప్పటి వరకు ఓన్లీ ఇరవై ఏడు చోట్ల స్టార్ట్ చేశారండి. మేము మాది ట్వంటీ సెవెంత్ సెంటర్. సో ఇండియాలో చాలా తక్కువ ప్లేసెస్లో ఈ టెక్నాలజీ అవైలబుల్గా ఉంది. ఇది ఒక fourth generation robotic system. So ఈ మోకాలు మార్పిడి కోసం అని చెప్పి చాలా రకాల రోబోట్స్ ఉన్నాయి. బట్ అందులో మోస్ట్ అడ్వాన్స్డ్ రోబోటిక్ సిస్టమ్ ఈ వెలిస్ రోబోటిక్ సిస్టమ్. దీనివల్ల అడ్వాంటేజ్ మిగిలిన వాటితో కంపేర్ చేస్తే ఏంటంటే సేఫ్టీ ఫీచర్స్ ఎక్కువ. సో మిగిలినవి ఫుల్లీ ఆటోమేటిక్ సిస్టమ్స్ అని కానీ లేకపోతే ఇమేజ్ బేస్డ్ అని కానీ ఉంటాయి. అవన్నీ ఇండస్ట్రియల్ రోబోట్స్, అంటే మెషినరీ కోసం అని తయారు చేసిన రోబోట్స్ని మెడికల్ యూసేజ్ కోసం అని చెప్పి మాడిఫై చేశారు. బట్ ఈ వెలిస్ రోబోట్ అన్నది జాన్సన్ అండ్ జాన్సన్ వారి సైంటిఫిక్ ఆర్ఎండితో తయారు చేయబడినది. ఇది first robot which has been designed only for medical use, అంటే ఓన్లీ మెడికల్ ఉపయోగం కోసం అని చెప్పి తయారు చేసిన మొట్టమొదటి రోబోటిక్ సిస్టమ్ ఈ వెలిస్ రోబోటిక్ సిస్టమ్ అండి. సో చాలా సేఫ్టీ ఫీచర్స్తో ఈ రోబోటిక్ ఆర్మ్ని డిజైన్ చేయబడింది. భారతదేశంలో చాలా తక్కువ సెంటర్స్లో ఉంది. పెద్ద పెద్ద హాస్పిటల్స్, గంగా హాస్పిటల్ కోయంబత్తూర్ ఇలాంటి పెద్ద రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్లో మాత్రమే ఉన్నది. మనం విశాఖపట్నంలో మార్చ్ ట్వంటీ ఎయిత్ని స్టార్ట్ చేసాం. ఇప్పటి వరకు మేము ఇరవై ఎనిమిది సర్జరీలు కంప్లీట్ చేసామండి. సో ఈ సర్జరీ వల్ల మామూలు మోకాలు మార్పిడి శస్త్రచికిత్సకి ఈ రోబోటిక్ శస్త్రచికిత్సకి తేడా ఏంటంటే, మామూలు ఆపరేషన్లో మనం చాలా సాఫ్ట్ టిష్యూ డిసెక్షన్ అంటాం అనమాట. అంటే ఆ ఎముకపై ఉండే ఒక పొరని ఎక్కువగా కట్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే మనం ఈ రోబోటిక్ సాయంతో చేస్తున్నామో ఆ మజిల్స్ని కానీ లెగిమెంట్స్ని కానీ బ్యాలెన్సింగ్ మీద వాటి మీద ఎక్కువ స్ట్రెస్ పెట్టడం, మెజారిటీ ఆఫ్ the surgery ఈ బోన్ కట్ మీదే జరుగుతుంది. ఈ రోబోట్ సర్జరీ చేయదు, it only helps us in better implant positioning. అంటే మనం ఈ మోకాలు మార్పిడి శస్త్రచికిత్స సక్సెస్ అంతా కాలు ఎంత స్ట్రైట్గా వచ్చింది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. సో ఎప్పుడైతే మనం ఈ రోబోట్ ద్వారా చేస్తామో మన అలైన్మెంట్ అంటాం అనమాట. సో అది కరెక్ట్గా మనం ఎలాంటి యాంగిల్లో ఇంప్లాంట్ పెట్టాలి అనుకుంటున్నామో కరెక్ట్గా మనం అనుకున్న దాంట్లోనే చేయొచ్చు. ఇంకొక అడ్వాంటేజ్ ఈ రోబోటిక్ సిస్టమ్స్లో ఏంటంటే, మామూలుగా మనం ఆపరేషన్ చేస్తున్నప్పుడు మనం అంచనాగా అనుకుంటాం అనమాట. ఓకే, హిప్ జాయింట్ ఇక్కడ ఉంది, మోకాలు ఇక్కడ ఉంది, యాంకిల్ జాయింట్ ఇక్కడ ఉంది అని చిన్న ఎర్రర్ ఊహతోటి ముందుకు వెళ్తాం. బట్ ఈ రోబోటిక్ పరిజ్ఞానంతో చేసేటప్పుడు we are hundred percent sure. దానివల్ల మన అలైన్మెంట్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో అలైన్మెంట్ బాగా రావడం వల్ల long term survival of the implant పెరుగుతుంది అన్నది ఒక మేజర్ అడ్వాంటేజ్. కానీ లాంగ్ టర్మ్ అది మన్నిందా లేదా అన్నది మనం ఒక పాతికేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు ఆగి చూడాల్సింది. బట్ డెఫినెట్గా పేషెంట్ ఎక్స్పీరియన్స్ చేసేది ఏంటంటే early recovery and better pain relief. So చాలామంది మోకాలు శస్త్రచికిత్స చేయించుకోకపోవడానికి మేజర్ కారణం నొప్పి, సర్జరీ తర్వాత నొప్పి. సో మీరు చాలామంది దగ్గర వినే ఉంటారు, ఆపరేషన్ అప్పుడు నొప్పి లేదు కానీ ఇంటికి వెళ్ళాక ఫిజియోథెరపీ చేయించుకుంటూ ఉంటే ప్రాణం పోయేది అని అంటారు. సో అది ఎందుకు అంటే మోకాళ్ళు అరుగుదలప్పుడు చాలామందిని చూసే ఉంటారు, వాళ్ళు ఇలా ఊగుతూ నడుస్తూ ఉంటారు కదండి. ఆ ఊగుతూ నడవడం ఎందుకంటే ఒక పక్క కండరాలు సాగిపోతాయి, ఒక పక్క సా కండరాలేమో బిగుసుగా అయిపోతాయి అన్నమాట. సో ఈ ఇంబ్యాలెన్స్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేసేటప్పుడు ఈ బిగిసిపోయిన కండరాలని మనం సాగదీయాల్సి వస్తూ ఉంటుంది. సో ఊహించండి, మీ కండరాన్ని ఎవరైనా సాగదీసి ఉంచితే మీకు ఎంత నొప్పి ఉంటుంది. సో ఈ కన్వెన్షనల్ నీ రీప్లేస్మెంట్లో ఎక్కువ డిఫార్మిటీస్ ఉన్నప్పుడు మేజర్గా వచ్చే ప్రాబ్లం ఈ లెగమెంట్ స్ట్రెచ్ వల్ల ఉండే పెయిన్ అనమాట. ఎప్పుడైతే ఆ ఫిజియోథెరపీలో మనం అది ఇంకా సాగదీయడానికి ప్రయత్నిస్తున్నామో దానివల్ల ఆ నొప్పి మరింత పెరుగుతూ ఉంటుంది. అందుకనే సర్జరీ తర్వాత పేషెంట్స్ పెయిన్ తోటి బాగా సఫర్ అవుతూ ఉంటారు. బట్ ఈ రోబోటిక్ సిస్టంలో ఈ సాఫ్ట్ టిష్యూ నేను దేన్ని మనం దాని లెంత్స్ ఆల్టర్ చేయకుండా ఓన్లీ బోన్ బేస్డ్ కట్స్ మీద చేయడం వల్ల మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి.
ఎందుకంటే మనం ఈ లెగిమెంట్ని ఎప్పుడైతే స్ట్రెచ్ చేయలేదో స్ట్రెచ్ పెయిన్ ఉండదు. అందుకని వాళ్ళకి ఆపరేషన్ తర్వాత ఆ ఫిజియోథెరపీ కానీ ఇమీడియట్ పోస్ట్ ఆపరేటివ్ టైంలో కానీ పెద్దగా నొప్పి ఉండదు, అస్సలు నొప్పి ఉండదు అన్న కానీ డెఫినెట్గా దానికి దీనికి చూస్తే at least sixty to eighty percent తక్కువ పెయిన్ తోటి రికవర్ అవుతారు. ఎప్పుడైతే నొప్పి తగ్గిపోయిందో, ఫిజియోథెరపీ యాక్టివ్గా చేయగలరో ఆటోమేటిక్గా రికవరీ టైం కూడా తగ్గిపోతుంది. అందుకని వాళ్ళ పోస్ట్ ఆప్ రికవరీ టైం ఇది వరకు సిక్స్ వీక్స్ ఎయిట్ వీక్స్ ఉంటే ఇప్పుడు త్రీ టు ఫోర్ వీక్స్లోని they are getting better. ఇంతే కాకుండా ఈ వెల్లీస్ రోబో అనే దానికోసం స్పెషల్గా డై డిజైన్ చేసిన ఒక ఇంప్లాంట్ ఉంది, ఎట్యూన్ అంటారు దాన్ని. అది కూడా జాన్సన్ అండ్ జాన్సన్ వాళ్ళది, డెప్యూ కంపెనీ నుంచి వచ్చే ఇంప్లాంట్. సో ఎప్పుడైతే ఈ వెల్లీస్ కోసం అని తయారు చేసిన ఆ ఎట్యూన్ ఇంప్లాంట్ వాడతామో దానివల్ల పేషెంట్కి ఆ ఇంప్లాంట్ సిట్టింగ్ అది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంప్లాంట్ పర్ఫెక్ట్గా ఉంది, అలైన్మెంట్ బాగుంది, పెయిన్ లేదు. సో వీటన్నిటి వల్ల మనకి ఫైనల్గా వచ్చే అవుట్కమ్ తక్కువ నొప్పి, ఫాస్టర్ రికవరీ. సో ఫార్చునేట్గా మేము చేసిన పేషెంట్స్ అందరూ హ్యాపీగా ఉన్నారు. We are very happy to share that we have successfully introduced this new technology. So దీనివల్ల అందరూ లబ్ధి పొందాలి అని మేము ఆశిస్తున్నాము.